అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి 74వ జయంతిని పురస్కరించుకుని కూటమి నేతలు ఘనంగా నివాళులర్పించారు. అమలాపురం బాలయోగి ఘాట్ వద్ద ఈ కార్యక్రమం జరిగింది. కోనసీమ ప్రజల చిరకాల స్వప్నమైన రైల్వే ప్రాజెక్టు ప్రభుత్వ హయాంలోనే నెరవేరుతుందని ఎంపీ హరీష్ బాలయోగి అన్నారు. తన తండ్రి ఆశయ సాధన కోసం కోనసీమ అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు. మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు పలువురు నాయకులు బాలయోగి సేవలను స్మరించుకున్నారు. కోనసీమను జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిన గొప్ప నాయకుడు బాలయోగి అని నేతలు కొనియాడారు.
ప్రభుత్వ విప్ ముమ్మిడివరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు దాట్ల బుచ్చిబాబు గారు, అలాగే మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మన పేరాబత్తుల రాజశేఖర్ గారు, అలాగే మన Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియచేసుకుంటూ, ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా మనం నాన్నగారు జయంతి కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంగా మనం కార్యక్రమంగా చేసుకున్నాం. ఏ విధంగా ఈ రోజున అందరూ కూడా నాన్నగారిని, ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలని మనందరం గుర్తు చేసుకుంటూ, ఏ విధంగా ఆయన ఒక జెడ్పీ చైర్మన్ నుంచి ఆయన ఒక స్పీకర్ హోదా వరకు అడుగులు ఎదిగినప్పుడు కూడా ఎప్పుడు కూడా ఆయన జిల్లాని ఎప్పుడు మర్చిపోకుండా జిల్లాని మనం ఒక విధంగా మనం అభివృద్ధి చేయాలని చెప్పి ఆయన ఎప్పుడు తపన పడేవారు.
భారతదేశంలో ఒక స్పీకర్గా, లోక్సభ స్పీకర్గా విదేశీ వ్యవహారాల్లో కానీ స్థానిక అభివృద్ధిలో కానీ అందరికంటే అద్భుతంగా పనిచేయగలమని ప్రపంచానికి చేసి చూపించినటువంటి గనుడు స్వర్గీయ మన జీఎంసీ బాలయోగి గారు. అలాంటి జీఎంసీ బాలయోగి గారి యొక్క 74వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఆయన యొక్క ఘాట్ దగ్గర అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం కానీ లేకుంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా కానీ ఉదయం నుంచి ఇప్పటి వరకు వేలాది మంది వచ్చి నివాళులు అర్పించి ఆయనకు ఘనంగా ఈరోజు ఈ యొక్క ఆయన యొక్క జ్ఞాపకాలని మరి ఆయన చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకుంటూ గడుపుతున్న ఈరోజు ఈ సందర్భంగా ఒకటే కోరుకుంటున్నాం, ఆయన స్వర్గలోకంలో ఉంటారు. ఎందుకంటే ఒక మహానుభావుడు, గొప్ప వ్యక్తి, భారతదేశంలో ఒక స్పీకర్గా.